పంట నష్టపోయిన రైతులకు నష్టపరిహారం అందించాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం కర్నూలు జిల్లా కోసిగి మండల కమిటీ ఆధ్వర్యంలో మంగళవారం తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ ధర్నాను ఉద్దేశించి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం కోసిగి మండల కార్యదర్శి వీరేష్, సిఐటియు కోసిగి మండల కార్యదర్శి రాముడు మాట్లాడుతూ,
రెండు వేల ఇరవై మూడు ఖరీఫ్ నందు రైతులు వివిధ రకాల పత్తి, వేరుశెనగ, ఉల్లి, మిరప పంటలు సాగు చేశారని, పంటల సాగుకు వడ్డీలకు అప్పులు వేసి వేలాది రూపాయలు పెట్టుబడిగా పెట్టారని, కానీ వర్షాభావ పరిస్థితుల వల్ల మండలంలో రైతులు వేసిన పంటలు పూర్తిగా ఎండిపోవడంతో రైతుల పంట కోసం పెట్టిన పెట్టుబడి సైతం రాలేదని అన్నారు. దీంతో అప్పులు తీర్చే మార్గం కానరాక రైతులకు దిక్కుతోచని పరిస్థితి నెలకొని ఉందని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. అంతేకాకుండా వ్యవసాయ పనులు తగ్గిపోవడంతో బతికే మార్గం కానరాక వ్యవసాయ కూలీలు వేలాది మంది వలసబాట పట్టారని వారన్నారు. రాష్ట్ర ప్రభుత్వం కరువు మండలాల ప్రకటించిన ఇంతవరకు రైతుల ఖాతాకు నష్టపరిహారం జమ చేయలేదని, అంతేకాకుండా కరువు సహాయక చర్యలు కూడా చేపట్టడం లేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు.
నా పేరు వీరేశు, కోసిగి మండల రైతు సంఘం నాయకులు.
ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి పంట నష్టపోయిన ప్రతి ఎకరాకు పదివేల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని, స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ ప్రకారం పంటల బీమా సౌకర్యం కల్పించాలని, రైతులు రుణాలు మాఫీ చేయాలని, అదేవిధంగా ఉపాధి పనులు ప్రతి కుటుంబానికి రెండు వందల రోజులు కల్పించి రోజు వేతనం ఆరు వందల రూపాయలు చెల్లించాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఈ ఈ సంవత్సరము వర్షపాతం చాలా తక్కువ కావడంతో రైతాంగము పూర్తిగా పంటలు దెబ్బతినడం జరిగింది. కావున మన ప్రభుత్వము దీన్ని తక్షణమే స్పందించి గతంలో కరువు మండలం కూడా ప్రకటించింది. ఇప్పటి వరకు ఎలాంటి కరువు సహాయక చర్యలు చేపట్టలేదు.
అనంతరం డిమాండ్స్తో కూడిన వినతి పత్రాన్ని ఆర్ఐ శ్రీరాములు సర్కు అందజేయడం జరిగింది.
కావున ప్రభుత్వం తక్షణమే మరి కరువు సహాయక చర్యలు చేపట్టాలా.
కార్యక్రమంలో రైతు సంఘం నాయకులు, రైతులు రామకోటి హనుమంతు, పూజారి శ్రీనివాసులు, ఆదెప్ప, కడియాల నరసప్ప, జలీలు, రామకృష్ణ, చిన్నారెడ్డి, మరిస్వామి, బొంపల్లి వెంకటేష్, గడ్డం నరసయ్య తదితరులు పాల్గొనడం జరిగింది.
అట్లాగే ఉపాధి హామీ పథకము పనులు కూడా రెండు వందల దినాల పని కల్పిస్తూ వాళ్ళకి రోజువారీ కూలీగా ఆరు వందల రూపాయలు ఇవ్వాలా. అట్లాగే మరి రైతులకు రెండు లక్షల. నా పేరు వీరేశు, కోసిగి మండల రైతు సంఘం నాయకులు. ఈ ఈ సంవత్సరము వర్షపాతం చాలా తక్కువ కావడంతో రైతాంగము పూర్తిగా పంటలు దెబ్బతినడం జరిగింది. కావున మన ప్రభుత్వము దీన్ని తక్షణమే స్పందించి గతంలో కరువు మండలం కూడా ప్రకటించింది. ఇప్పటి వరకు ఎలాంటి కరువు సహాయక చర్యలు చేపట్టలేదు. కావున ప్రభుత్వం తక్షణమే మరి కరువు సహాయక చర్యలు చేపట్టాలా. అట్లాగే ఉపాధి హామీ పథకము పనులు కూడా రెండు వందల దినాల పని కల్పిస్తూ వాళ్ళకి రోజువారీ కూలీగా ఆరు వందల రూపాయలు ఇవ్వాలా. అట్లాగే మరి రైతులకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయాలా. తక్షణమే ప్రభుత్వము ఈ చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఏపీ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.